అన్ని రంగాలను ప్రభావితం చేస్తున్న ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పాలనలో విస్తృతంగా వినియోగించాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఇందులో భాగంగా శాఖల వారీగా సాంకేతిక పరిజ్ఞానంపై ఆసక్తి, అవగాహన ఉన్న సిబ్బందిని సిద్ధం చేస్తుంది. ఏఐ ఛాంపియన్లు, ఏఐ కేటలిస్టుల పేరిట వివిధ శాఖల్లో సిబ్బందిని ఎంపిక చేస్తుంది. ప్రముఖ అంతర్జాతీయ స్వచ్ఛంద సంస్థ వాధ్వానీ ఫౌండేషన్తో కలిసి శిక్షణ ఇచ్చి ఏఐ వినియోగ బాధ్యతలను అప్పగించేందుకు కసరత్తు చేస్తోంది.
ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ప్రభావితం చేయని రంగమే లేదు. ప్రపంచవ్యాప్తంగా చిన్న చిన్న సంస్థలు ఏఐని ఉపయోగించి మెరుగైన ఫలితాలు సాధిస్తున్నాయి. రానున్న రోజుల్లో కృత్రిమ మేధ వినియోగం మరింత పెరగనుంది. ప్రపంచవ్యాప్తంగా వస్తున్న మార్పులను గమనించిన రాష్ట్ర ప్రభుత్వం పాలనలో ఏఐని వాడుకోవాలని నిర్ణయించింది. ప్రజలకి సకాలంలో ప్రభుత్వ పథకాలు, అభివృద్ధి ఫలాలు అందాలంటే పాలనా యంత్రాంగంలో మరింత వేగం, ఖచ్చితత్వం, స్పష్టత అవసరమని సర్కారు భావిస్తోంది. పాలనలో ఏఐని ఉపయోగిస్తే మెరుగైన ఫలితాలు రాబట్టవచ్చని విశ్వసిస్తున్న ప్రభుత్వం ఆ దిశగా అడుగులు వేస్తోంది. వివిధ అంశాలపై అధ్యయనాలు, ప్రణాళికలను వేగంగా, మరింత ఖచ్చితత్వంతో చేయవచ్చని భావిస్తోంది. ఈ నేపథ్యంలో అన్ని శాఖలని ఏఐ వినియోగానికి సమాయత్తం చేస్తోంది. పాలనలో ఆర్టిఫిషియల్ వినియోగంపై ప్రముఖ అంతర్జాతీయ స్వచ్ఛంద సంస్థ వాధ్వానీ ఫౌండేషన్తో కలిసి రాష్ట్ర ప్రభుత్వం కసరత్తు చేస్తోంది. వెంటనే ఏఐని ఎక్కడ అమలు చేయవచ్చు, దీర్ఘకాలికంగా ఎలా వినియోగించవచ్చు, ఏ విషయాల్లో ఉపయోగిస్తే ఎలాంటి ఫలితాలు ఉంటాయనే అంశంపై ప్రభుత్వం అధ్యయనం చేస్తోంది. పాలనలో ఏఐ వినియోగంపై వివిధ శాఖల ముఖ్య కార్యదర్శులు, రాష్ట్ర స్థాయి ఉన్నతాధికారులతో ఇటీవల మర్రి చెన్నారెడ్డి మానవ వనరుల అభివృద్ధి కేంద్రంలో వర్క్షాప్ నిర్వహించారు. ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి రామకృష్ణారావుతో పాటు వివిధ శాఖలకు నేతృత్వం వహిస్తున్న ఐఏఎస్, ఐపీఎస్లు హాజరయ్యారు. డిజిటల్ ఏఐ పాలనకు సిద్ధంగా ఉండాలన్న సీఎస్ ఏఐ వినియోగానికి ప్రతి శాఖలో అధికారులు, సిబ్బందిని ఎంపిక చేసి Wadhwani centre for government digital transformation ద్వారా శిక్షణ ఇవ్వాలని ఆ భేటీలో నిర్ణయించారు. ప్రయోగాత్మకంగా రాష్ట్ర స్థాయిలో ఒక్కో శాఖలో ముగ్గురు లేదా నలుగురిని ఎంపిక చేస్తున్నారు. వారిని ఏఐ ఛాంపియన్స్, ఏఐ కేటలిస్టులుగా వ్యవహరించే వారిని గుర్తించి వివరాలు పంపాలని IT శాఖ ప్రత్యేక సీఎస్ సంజయ్ కుమార్ ఇటీవల అన్ని శాఖలకు లేఖలు రాశారు. డైరెక్టర్ లేదా అంతకన్నా ఎక్కువ స్థాయి సీనియర్ అధికారి ఏఐ ఛాంపియన్గా ఉంటారని తెలిపారు. డిజిటల్ పరిజ్ఞానం, అవగాహన, అనుభవం, ఆసక్తి ఉన్న మిడిల్ ర్యాంక్ అధికారులను ఏఐ కేటలిస్టులుగా ఎంపిక చేస్తారు. వారికి నాలుగు రోజుల పాటు వాధ్వాని సంస్థ శిక్షణ ఇవ్వనుంది. అనంతరం నిపుణుల సమక్షంలో మూడు నెలల పాటు ఏఐ ఛాంపియన్లు, ఏఐ కేటలిస్టులుగా ప్రయోగాత్మకంగా ప్రాజెక్టులు చేస్తారు. అందులో ప్రతిభ కనబరిచిన వారికి అవార్డులు ఇవ్వనున్నారు. ఆ తర్వాత వారి ద్వారా రాష్ట్ర, జిల్లా స్థాయిలో సిబ్బందిని ఏఐ వినియోగంలో శిక్షణ ఇవ్వాలని ప్రభుత్వం ఆలోచిస్తోంది.
మంత్రిమండలి సమావేశాల నిర్వహణలోనూ డిజిటల్ వినియోగంపై ప్రభుత్వం ఇటీవలే నిర్ణయం తీసుకుంది. కేబినెట్ అజెండా, టేబుల్ ఐటెమ్స్ను ఈ ఫైలింగ్ చేసి డిజిటల్ కాపీలు భద్రపరచనున్నారు. ఇతర రాష్ట్రాల్లో అమలవుతున్న డిజిటల్ ఆఫీస్, ఈ ఫైలింగ్ విధానాలను ప్రభుత్వం అధ్యయనం చేస్తోంది. జులై పదిన జరగనున్న కేబినెట్ సమావేశంలో ప్రయోగాత్మకంగా అమలు చేయాలని ప్రభుత్వం భావిస్తోంది.